మొదటి హామీ, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. రెండో హామీ, 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. అమ్మా, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ 1,200 రూపాయలు అయింది తల్లి. ఇప్పుడు పొయ్యి కాదు కదా, గ్యాస్ బండ పట్టుకుంటేనే భయం వేస్తుంది, ఎక్కడ కాలిపోతాయా చేతులని. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం అందజేయబోతుంది. ఇంకా నాలుగో హామీ, రైతులకి, ప్రతి రైతుకి ప్రతి ఏడా ఆర్థిక సాయం భాగంగా 20,000 రూపాయలు అందిస్తాం. ఐదో హామీ, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు వేస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంతమ్మా? డ్వాక్రా సంఘాలు ఉన్నారు చెప్పచ్చు కదా తల్లి. ముగ్గురుంటే ఎంత? 45,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి, మర్చిపోయినా. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అందించబోతుంది. Any doubt? Doubt ఎందుకు బ్రదర్? ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, జై అమరావతి. అమ్మ, ఆనాడు రాజధాని విషయం అడిగారు కనుక నేను దాని గురించి కూడా ఒక మాట చెప్పాలి. అమ్మ, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు మీకు వివరిస్తా. ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను సిద్ధంగా లేను, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పారు తల్లి. అదే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు ముక్కలు ఆటలాడారు తల్లి. కర్నూలు అభివృద్ధి చేశాడా? లేదు. అమరావతిని నాశనం చేశాడు. వైజాగ్లో ఒక పని చేశాడు తల్లి, నేను ఒప్పుకుంటాం, ఒకే ఒక పని చేశాడు. అదేంటి తెలుసా తల్లి? ఋషికొండ గుండు కొట్టించేశాడు. ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకున్నాడు తల్లి, ఒక్క వ్యక్తి బతికేదానికి. అమ్మ, అదే 500 కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గంలో ఖర్చు పెట్టి ఉంటేనా పట్టణం మొత్తం, మన కాలనీ మొత్తం భూగర్భ డ్రైనేజ్ పనులు అయిపోయేది. అదే 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటేనా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా సురక్షితమైన తాగునీరు అందించడానికి అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ ఒక నటుడు ఉన్నాడు తల్లి, కరకట్ట కమలాసన్ తల్లి. ఎవరు? శాసనసభ్యుడు ఆలా రామకృష్ణారెడ్డి గారు. ఆ పేరు ఎందుకు పెట్టానో చెప్తా తల్లి. 6 నెలల క్రితం కరెక్ట్గా నేను పాదయాత్ర 3000 మైలురాయి దాటింది ఆ రోజు, నాకు బాగా గుర్తు. ఆ రోజు ఆవేశంగా ఇక్కడ నేను ఆఫీస్ ఉంది, పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నాను ఆవేశంగా మాట్లాడాడు. మీడియా మిత్రులందరూ ఇక్కడ ఉన్నాడు. ఆనాడు ఏం చెప్పాడు తెలియదు. నియోజకవర్గాన్ని అభివృద్ధికి డబ్బులు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనే చెప్పాడు. ఇల్లు పట్టాలు అందిస్తా అన్నారు, ఇవ్వలేదని ఆయనే చెప్పాడు. పాపం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని మంత్రి చేస్తానని ఇదే మెయిన్ రోడ్డు పైన జగన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, అది నిలబెట్టుకోలేదు, అందుకే రాజీనామా చేస్తున్నాను. బా ఎంత చిత్తశుద్ధి ఉందబ్బా ఎమ్మెల్యే గారికి అనుకున్నా. కానీ 2 నెలలు ఏమైందో తెలియదు, ఎవరికి ఏం ముడుపులు మట్టి నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేనే పీకుతా నేనే పొడుస్తాను అంటాడు. ఈ రోజు ఒకరి దగ్గరికి వెళ్ళాడు తల్లి. అపర్ణ టౌన్షిప్ ఉంది కదా హైవే కట్టు పక్కన, తాడేపల్లి హైవే కట్టు పక్కన వెళ్ళాడు. ఆడికి వెళ్ళి ఏం మాట చెప్పాడు తెలుసా? మంగళగిరి కంపెనీలు రావంట, మంగళగిరికి ఒక్క IT company రాదంట. కర్ణాటక కమలాసన్ చెప్తున్నా, రాబ్బా ఇక్కడనే నేను తీసుకొచ్చిన IT కంపెనీలు మీరు చూడొచ్చు. అమ్మా ఆనాడు నేను శాసనసభ్యుడిగా నిలబడతానన్న ఆలోచన కూడా రాలే ఇక్కడ. అలాంటిది IT Panchayati Raj గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళి బాగా కంపెనీలు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటే వాళ్ళు వచ్చి మాకు భూములు కేటాయించండి, మేము IT company పెడతా ఉన్నారు. వాళ్ళకి భూములు కేటాయించాం, ఈరోజు కంపెనీలు వచ్చినాయి. వాళ్ళని కూడా పక్క రాష్ట్రాన్ని తరిమేస్తున్నాడు మన కోడిగుడ్డు మంత్రి. తెలుసా ఎవరు? అమర్నాథ్. ఆయన IT పరిశ్రమల శాఖ మంత్రి అంట. వాళ్ళు కొంతమంది మీడియా మిత్రులు వెళ్ళి పరిశ్రమలు ఎప్పుడు వస్తాయంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అని చర్చిస్తున్నాడు. తల్లి వాళ్ళ ఇంట్లో అడగాలి, కనీసం ఆమ్లెట్ అయినా సరిగ్గా ఎత్తాడు ఈ మహానుభావుడు అని. ఒక్క పరిశ్రమ రాల, ఉద్యోగాలు లేవు. అందుకే తల్లి ఒక పట్టుదలతో నేను పనిచేస్తున్నా. 4 సంవత్సరాలు 11 నెలలు నేను ఓడిపోయిన అహర్నిశలు మీకు సేవ చేశాను. దయచేసి ఇది మీరు ఆలోచించమని ఈ సభాముఖం కోరుతున్నా. అమ్మా, భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి తల్లి, 4000 స్థానాలు. వాళ్ళందరూ సంక్షేమ అభివృద్ధి ఎక్కడ బాగా జరిగిందంటే మంగళగిరి వైపు చూసే విధంగా మంగళగిరి నేను అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. వస్తున్నా వస్తున్నా, ఏమో స్పీడ్లో ఉన్నారు, మేము చర్చిస్తాం. అది చర్చించాల్సిన అవసరం ఉంది.